ప్రకాశ్ రెడ్డి గారు, మీరు క్లారిటీ ఇవ్వండి, ఎందుకంటే ఈ మొత్తం మీ చుట్టే తిరుగుతుంది. ఇలాంటి నాణ్యత లేని ప్రాంతంలో ప్రాజెక్టు నిర్మించడానికి అన్ని రకాల అనుమతులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అంటే దీన్ని దేన్ని చెక్ చేయకుండా వాళ్ళు అప్లై చేసుకున్నారు, దరఖాస్తు చేసుకున్నారు, అది మీరు అనుమతులు ఇచ్చారని ఒప్పుకుంటారా? మరి
ముందు అనుమతులు దేనికి ఇచ్చారండి? అది ముందు క్లారిటీ ఉండాలి కళ్యాణ్.
మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కట్టడానికి ఇచ్చారు, అన్నారం దగ్గర బ్యారేజ్కి ఇచ్చారు, సుందిల్ల బ్యారేజ్కి ఇచ్చారు. గోవర్ధన్ గారు చెప్తున్నారు అసలు అక్కడ కట్టడానికి అనుకూలంగా లేనే లేదా ప్రాంతం అని.
నేను అంతకంటే ముందు అయితే దాని మీదే మాట్లాడతా. గోవర్ధన్ గారు మాట్లాడింది కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ మాట్లాడిన మాటలే మాట్లాడండి, వేరే ఏం మాట్లాడలే. ప్యూర్లీ కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ ఏం మాట్లాడతారో అదే మాట్లాడిండు. నెంబర్ 1. ప్రకాష్ గారు టీఆర్ఎస్ స్పోక్స్ పర్సన్గా మాట్లాడిండు. ఇంకా నేను అడుగుతున్న సూటి ప్రశ్న ఏంటంటే 2016లో 17లో 16లో ఎప్పుడో 15లో కేసీఆర్ గారు రాష్ట్ర శాసనసభలో ఒక సాంప్రదాయానికి విరుద్ధంగా, సాంప్రదాయానికి సంబంధం లేకుండా ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు. సప్పట్లు కొట్టినాం, గోర్లతో కొట్టినామా, చేతులతో కొట్టినామా, కాళ్ళతో కొట్టినామా? సప్పట్లు కొట్టి సమర్థించిన వాళ్ళు ఎవరండి? ఈ నయనాల గోవర్ధన్ ఉన్నాడు, ప్రకాష్ గారు ఉన్నారు. అందరూ సప్పట్లు కొట్టి ఇక కేసీఆర్ను అసలు ఈ భూమండలంలోనే ఒక బెస్ట్ సివిల్ ఇంజనీర్గా డిసైడ్ చేసి పెట్టినారు కదా, ఆ రోజు మాట్లాడినారు కదా. ఇంతకంటే ప్రపంచంలో నీళ్ల మీద ప్రాజెక్టు మీద ఎక్స్పర్ట్ లేడని చెప్పి బయటకు వచ్చి టీవీలు తీస్తే మీకు తెలుస్తాయండి 10 ఏళ్ల కింద వీళ్ళందరూ ఏం మాట్లాడినరు.
అవును అవును.
టీఆర్ఎస్ ఇంజనీర్లు కాంగ్రెస్ ఇంజనీర్లు కాదు కదా ప్రాజెక్టులను కట్టాల్సింది. టీఆర్ఎస్ అశాశ్వతం, కాంగ్రెస్ అశాశ్వతం, తెలంగాణ శాశ్వతమైంది. దీనికోసం అని చెప్పి రాజకీయ కొట్లాటల్లో ఇంజనీర్లు వర్టికల్గా డివైడ్ అయ్యి కాంట్రాక్ట్లు ఇవ్వకపోతే టీఆర్ఎస్ని తిట్టారు, కాంట్రాక్ట్లు ఇస్తే కేసీఆర్ని మెచ్చుకున్నారు. ఇదే కదా ఇంజనీర్లు చేసిందంతా కూడా. నేను అందుకోసం చెప్తున్నా, ఆ నయనాల గోవర్ధన్ గారు కానీ ప్రకాష్ గారు కానీ నా సూటి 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 ఛాలెంజ్, ఇంజనీర్లు కాని వాళ్ళు ఇంజనీర్లు, ఇంజనీర్లు కాని వాళ్ళు ఇంజనీర్లు, కేసీఆర్తో సహా ఇంజనీర్లు కాని వాళ్ళు ఇంజనీర్లు అండి.
అంటే అదే మన ప్రకాష్ రెడ్డి గారు, ఇంజనీర్లు ఎలా అయితే వర్టికల్గా డివైడ్ అయ్యి చెప్పారో కమిషన్ కూడా, కాళేశ్వరం కమిషన్ కూడా కాంగ్రెస్ కమిషన్గా మారింది అంటున్నారు, ఏమంటారు?
ఇదేం పద్ధతి అండి? ఇంజనీర్లు కాని వాళ్ళు ఇంజనీర్లుగా, రిటైర్డ్ అయిన ఇంజనీర్లు, ఒక కెనాల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు పెద్ద సూపర్ డూపర్ ఎక్స్పర్ట్ అయిపోయిండు ప్రపంచంలో. అదేదో అమెజాన్ ప్రాజెక్ట్, అమెజాన్ రివర్ను ఆపే పెద్ద మనిషి అయిపోయిండు. అట్లాంటి వాళ్ళని తయారు పెట్టుకొని ఇటుపక్క అటుపక్క డబ్బాలు కొట్టించుకోవడం కోసం కాదండి. వాస్తవానికి తెలంగాణలో జరిగింది పూర్తిగా విధ్వంసం టీఆర్ఎస్ కాలంలో. అంతకంటే ముందు కూడా జరిగింది, ఆ తర్వాత కూడా జరుగుతూనే ఉంది. ఈ దురదృష్టకరమైన విషయం. నేను అంటున్నా, ఈ కాళేశ్వరం మీద వచ్చే రిపోర్ట్ మొత్తం కూడా వారు పిసి ఘోష్ గారు రిటైర్డ్ జడ్జి అయి ఉండొచ్చు, కానీ అక్కడ ఎక్కడ కూడా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ కలిసి కూర్చొని రాసినట్టుగా ఉంది తప్పిస్తే అది ఎక్కడ కూడా కేసీఆర్ను ప్రాసిక్యూట్ చేయడానికి కానీ, నిందితుడిగా చూపెట్టడానికి కానీ, నిందితుడిగా ప్రజల ముందు నిలబెట్టడానికి కానీ ఎక్కడ అవకాశం లేదు.
చెప్పండి.
పూర్తిగా అది కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి తయారు చేసిన రిపోర్టు. 18 నెలలు గడిచింది. ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీ చర్చ, ఆ తర్వాత సిట్ వేస్తారు, ఆ తర్వాత ఇంకో 20 నెలలు గడుస్తుంది, ప్రజలు మర్చిపోతారు. 1,00,000 కోట్ల తెలంగాణ ప్రజలు 20 సంవత్సరాల పాటు రక్తమాంసాలను రంగరించి పన్ను కడితే ఆ పన్నులు గంగలో పోసినట్టు అక్కడ పెడతారు తప్పిస్తే, ఆ అప్పులు కట్టడానికి పెడతారు తప్పిస్తే దీంట్లో ఏ ప్రయోజనం లేదనేది మా అభిప్రాయం అండి. మీరు సప్పట్లు కొట్టినప్పుడే
రైట్
మళ్ళీ లైన్లో కూర్చున్నా.
అర్థమైపోయింది. నేను అసెంబ్లీలో ఉన్న ఆ రోజున, నేను సప్పట్లు కొట్టినప్పుడు కేసీఆర్ ఒక ఇంజనీర్గా తయారు చేశారు.
రైట్, ఒక్క నిమిషం ప్రకాష్ గారు, ప్రకాష్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లైన్లో ఉండండి ప్రకాష్ రెడ్డి గారు, ఒక్కటే నిమిషం లైన్లో ఉండండి,
కేసీఆర్ నదులకు నడక నేర్పినారండి కేసీఆర్ పేరు మీద.
ఒక్క నిమిషం. అందుకే
అది ఈ టీవీలలో మాట్లాడుతుంటే మేము నవ్వాలనో ఏడవాలని అర్థం కాక పారిపోయిన చర్చల్లోంచి నదులకు నడక నేర్పినాడు కేసీఆర్ గారు అని చెప్పుకున్నారు.
మళ్ళొక్కసారి గోవర్ధన్ గారిని తీసుకున్నాను, ఒక్క నిమిషం లైన్లో ఉండండి. గారు మేనేజ్ అయిపోయింది సిడబ్ల్యూసి అనేది ఒక వెర్షన్, ఎన్డీఎస్సీ మేనేజ్ అయిందని ఇంకొక వెర్షన్. ఏంటి మేనేజ్మెంట్లు ఏంటి, వాటర్ ఇష్యూలో మేనేజ్మెంట్లు ఏంటి?
చెప్పిన నయనాల గోవర్ధన్ గారు మాట్లాడినా, ప్రకాష్ గారు మాట్లాడినా అది రెండు వర్గాలుగా మాట్లాడుతారు తప్పిస్తే ఇంజనీర్ ఎక్స్పర్ట్స్గా అయితే కాదు. అది ఎక్కడ కావాలా ఎక్కడ ఉండాలనేటువంటిది నేను సూటి ప్రశ్న ఏంటంటే, కేసీఆర్ గారు అసెంబ్లీ లోపల అంత అద్భుతమైన స్పీచ్ ఇచ్చాడని మెచ్చుకున్నాం కదా. నేను ఆ రోజు మేము విమర్శించాం, కేసీఆర్ గారు ఇంజనీర్ కాదు, కేసీఆర్ గారు ఎక్స్పర్ట్ కూడా కాదు. ఇంజనీర్లు ఎక్స్పర్ట్లు చెప్తే మేము వినాలి, కేసీఆర్ గారు కూడా వినాలి. కానీ జరిగింది ఏంది, అక్కడ నుంచే మొదలైంది మొత్తం తెలంగాణ విధ్వంసం అంతా కూడా. ఇది మా అభిప్రాయం. ఇప్పుడు ఇచ్చిన రిపోర్ట్ ఫైనల్లీ నేను ఒకటే మాట చెప్పదలుచుకున్న, పీసీ ఘోష్ గారి రిపోర్టు ఏవైతే మీరు ఎలక్షన్స్ కంటే ముందు రాహుల్ గాంధీతో సహా ఏవైతే మీరు డిమాండ్ పెట్టారో కక్కిస్తాము, అవినీతి జరిగింది, ఏటీఎంగా పనిచేసింది, కోట్ల రూపాయల అవినీతి జరిగింది, వేల కోట్లు లక్షల కోట్లు అని చెప్పినామో ఆ సంబంధించినటువంటి ఏ ఒక్క అంశాన్ని కూడా పీసీ ఘోష్ కమిషన్లో చెప్పలేదు.
రైట్, ఇందాక
అసలు కేసీఆర్ గారిని ప్రాసిక్యూట్ చేయగలిగేటువంటి, ఆయన నిందితుడిగా చూపించేటువంటి ఏ అంశం కూడా అక్కడ లేదు. ప్రొసీజరల్ ల్యాప్సెస్ మాత్రమే చెప్పిండ్రు, టెక్నికల్ ల్యాప్సెస్ మాత్రమే చెప్పిండ్రు. దానివల్ల రాజకీయంగా కేసీఆర్ గారు బయటపడ్డట్టు.
right
కాబట్టి ఇద్దరు కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు కలిసి ఆడుతున్న నాటకం ఇది.
right right Prakash Reddy గారు, right right
18 నెలలు గడిచిపోయింది, ఇంకో 18 నెలలు గడిచిపోతే తప్పిస్తే దీనివల్ల తెలంగాణ ప్రజలకు ఏమి జరగదు.
right
Telangana ప్రజలను ఇద్దరు కలిసి మరోసారి మోసం చేస్తున్నారు అనేది మా అభిప్రాయం అండి.
right right Prakash Reddy గారు, తుమ్మిడిహెట్టి వద్ద కూడా కడతాం ప్రాజెక్ట్ అని చెప్తున్నారు.
ఇప్పుడు
రేవంత్ రెడ్డి కేసీఆర్ కుమ్మక్క అనేది అది జరిగే పనేనా అని శ్రీనివాస్ గారు అంటున్నారు. ఓవరాల్గా ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది, అసెంబ్లీలో చర్చకు రాబోతుంది, ఏం జరుగుతుంది అంటారు ఫైనల్గా?
నేను అసెంబ్లీకి రాబోతున్నటువంటి చర్చ అసెంబ్లీలో 4 రోజులు 3 రోజులు చర్చిస్తారండి. ఒకరికొకరు తిట్టుకుంటాం, మీడియాలో వార్తలు వస్తాయి, మీరు మేము టీవీలో మాట్లాడుకోవడానికి పనికొస్తాయి, అంత తప్ప ఏమీ జరగదు. ఆ తర్వాత సిట్ వేస్తారు, ఆ సిట్టుతోటి కూడా అయ్యేది అదొక 20 నెలలు 15 నెలలు పొద్దు గడుస్తుంది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అయిపోతుంది, మళ్ళీ ఈ చర్చ మొదలు మళ్ళీ ఇంకో చర్చ వస్తుంది.
రైట్, అప్పుడు మీ ప్రభుత్వం వస్తుంది కదా, మీ ప్రభుత్వం వచ్చాక ఏం చేస్తారు మీరు?
అంతే తప్పిస్తే ఏమి జరగదు.
ఎట్లా మీదే కదా రాబోయేది అంటున్నారు.
మా ప్రభుత్వం వస్తుంది
నేను
కాదు కాదు, వాళ్ళు అంటున్నారన్న, నేను
కళ్యాణ్, వాళ్ళ ప్రభుత్వం ఎట్లా అంటారు కళ్యాణ్? మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది కళ్యాణ్ గారు.
అనట్లేదు, వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం వస్తుంది అంటున్నారు,
ఏ మీరు అంటారు మీ ప్రభుత్వం అంటే అంటున్నారు.
మా ప్రభుత్వం,
వాళ్ళ ప్రభుత్వం వస్తుంది అంటున్నారు, మీరేం చేస్తారు అంటున్నాను నేను.
లే లే అన్న ప్రకాష్ అన్న మాట అనలేడు, అడగముందే మీరు అంటారు.
నేను ఒకటే విషయం సార్, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఇప్పుడు కాదండి, బయట బీజేపీ వాళ్ళు చెప్తున్నారు కదా రాబోయేది మాదే అని, దాని గురించి అంటున్నా.
ఎస్ మా ప్రభుత్వం కళ్యాణ్ గారు, మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వస్తుంది పక్కా.
ఏం చేస్తారు?
మక్కా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అన్ని అవకతవకలు, అన్ని అక్రమాలు, not only this.
రైట్,
అయితే మేము ఎందుకు అన్ని బయట పెడతాము. మేము ఇంకొక మాట కూడా చెప్తాను, ఇది ఒక్క కమిషన్ గురించే కాదండి. ఎలక్ట్రిసిటీ బోర్డు మీద కమిషన్ వేశారు, గొర్రెల దాని మీద కమిషన్ వేశారు, లేకపోతే ఫార్మల్ రేస్ మీద వేశారు, భూముల అమ్మకం మీద వేశారు, అన్నిటిని కూడా నీరు గార్చేశారు.
ఇంకా కమిషన్ వేయలేదు కమిషన్ చేద్దాం.
ఏ కమిషన్ చర్చ లేనే లేదు. ఇప్పుడు ఇది కూడా క్లోజ్ చేసేస్తారు, ఇంకో 6 నెలల్లో ఏడాదిలో క్లోజ్ చేస్తారు, ఎక్కడ చర్చ ఉండదు.
రైట్.
ఇది కేసీఆర్ గారు రాబోయే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ కలిపి పోటీ చేస్తారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళు ఢిల్లీలో వాళ్ళ క్యాండిడేట్ ప్రధానమంత్రి గారికి చేసే ప్రయత్నంలో ఒక్కొక్క అడుగు వేస్తున్నారని అభిప్రాయం అండి.
అన్యాయం ప్రకాష్ అన్న, ప్రకాష్ అన్న అన్యాయం.
ప్రకాష్ రెడ్డి గారు, మోడీ రేవంత్ రెడ్డి కలిసి కేసీఆర్ను టార్గెట్ చేస్తున్నారు, ఏదో చేయాలనుకుంటున్నారు, అది అయ్యే పని కాదు అనేది రవీంద్రరావు గారి వాదన. ఏం చెప్తారు?
మీరు టైం ఇస్తే ఎన్నైనా చెప్తాను నేను, సాక్ష్యాధారాల ఘటనలు దీనికి ఆధారంతో కూడిన ఎన్నో చెప్తాను నేను.
రైట్. ప్రకాష్ రెడ్డి గారు ఫైనల్గా కంక్లూడ్ చేయండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి అండి. వారు కాంగ్రెస్ మరి సోనియా రాహుల్ గాంధీ గారి అధీనంలో, రాహుల్ గాంధీ గారి మార్గదర్శనంలో పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారు. మరొకవేళ అదే నిజం అయితే రేవంత్ రెడ్డి గారు మరి మోడీతో కలిసిన రేవంత్ రెడ్డి గారు అంటే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఉంచుతాడా తీసేస్తాడా? మరి వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
మీరు అందుకని మీనాక్షి నటరాజన్ పెట్టిండ్రండి.
కాబట్టి
మీనాక్షి నటరాజన్ ఎందుకు వచ్చింది అనుకుంటారు?
ఆ అనుమానంతోనే మీనాక్షి నటరాజన్ పెట్టారని.
పెట్టి కొడతారా కొట్టనియండి.
పెట్టి కొడతనే ఉంది, పెట్టి కొడతనే ఉంది.
రేవంత్ రెడ్డి పోయిండు అనుకోండి, మాకు పోయేది ఏముంది? ఇంకోని తెచ్చుకొనియండి, ఇంకోని తెచ్చుకోనియండి, తెచ్చుకొనియండి, మాకు పోయేది ఏముందండి?
నిర్ణయాలను ఆమె చేస్తుంది, రివ్యూలు ఆమె చేస్తుంది, అన్నీ ఆమె చేస్తుంది, ప్రభుత్వం ఆమె నడుపుతుంది.
నేను అందుకోసమనే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అన్న విషయం రవీంద్రరావు గారు గుర్తుంచుకుంటే మంచిది.
మీ ఫోన్లకు వచ్చేసిండు ఆయనే.
అది రాహుల్ గాంధీ మార్గదర్శనంలో పనిచేస్తున్న గుర్తుంచుకుంటే మంచిది. కాంగ్రెస్ బీజేపీ 51 నుంచి తెలుసు, కమ్యూనిస్టులతో కలిసినాం కానీ కాంగ్రెస్తో కలవలే ఇప్పటిదాకా. కాబట్టి మీరు ఎన్ని ఆరోపణలు చేసినా కాంగ్రెస్ బీజేపీ కలిసినాయి, రేవంత్ రెడ్డి కలిసినని చెప్పిన ఆరోపణని ప్రజలు నమ్మరు. వాస్తవం ఒకటి, మీరు 2004లో పొత్తు పెట్టుకున్నారు. 2028కో 29కో జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వస్తున్న చిన్న చిగురాశ వచ్చింది, ఇక్కడ 99 సీట్లు వచ్చినాయని ఆ ఆశతోటి ఏమన్నా మళ్ళీ ఒకసారి కేసీఆర్ లాంటి పొత్తు పెట్టుకుంటే మళ్ళీ ఏమైనా పెరుగుతుందేమన్నా ఆశ పెరిగిందేమో తెలియదు.
రైట్
అందుకోసం ఆ దిశగా వాళ్ళ ప్రయత్నాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
రైట్. ఆశుతోష్ గారు ఫైనల్గా
అందుకోసం లేకపోతే కాళేశ్వరం రిపోర్ట్ ఇట్లా వచ్చేది కాదనేది మా అభిప్రాయం.
రైట్.